అందరికీ నమస్కారం. కొన్ని ఏసీల కాడ అయితే రావటం జరిగింది మచ్చుల టయానికి. ఆ మచ్చుల టయాన కొన్ని రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం.
Guntur mirchi market yard అటు ఏసీలో కొన్ని మిర్చి రకాలు మార్కెట్లో యార్డుకు వచ్చి అమ్మకాలకు వచ్చిన కొన్ని మిర్చి రకాలు అయితే వీడియోలు తీయటం, ఆ వీడియోల ద్వారా రైతులకు తెలియజేయడం జరిగింది. మీరు చూస్తుంది 2043 అండి. 2043 డీలక్స్ క్వాలిటీ అండి. మంచి నాణ్యమైన మిర్చి రకం. ఎక్కడన్నా ఒక చోట మాత్రమే అది కనపడింది. ఏసీ కోల్డ్ స్టోరేజ్లో చూశాను. 14,000 రూపాయల అమ్మకం అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో ఎక్కువగా డీలక్స్ క్వాలిటీలు అయితే అమ్మకాలకి పెడతలేదు. 341 అండి. మీరు చూస్తుంది 341. సైజు ఉంది కానీ రంగు లేదు. ఎక్కడన్నా ఒక అరకాయ తలపర తగులుతుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 14,500 రూపాయలు అమ్మకం జరిగింది మార్కెట్లో. 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 14,500 అమ్మకం అయితే జరిగిందండి. 341. మీరు చూస్తుంది నెంబర్ 5 మీడియం బెస్ట్ అండి. సైజు తక్కువ, రంగు, అందులో యూనిఫామ్ కూడా లేదు, క్రాసింగు. నెంబర్ 5 మీడియం బెస్ట్ మిర్చి. ధర చూసుకుంటే 12,500 రూపాయలు అమ్మకం జరిగిందండి. కాకపోతే సన్నకత్తు, బద్దె టైపు కాకుండా సన్నకత్తు వచ్చింది. మీరు చూస్తుంది షార్క్ మిర్చి అండి. షార్క్ రకం మిర్చి రకం పేరు షార్కు. క్వాలిటీ డీలక్స్. ఎక్కడన్నా 1-2 చోట్లే సన్న కత్తి అయితే 17,000 రూపాయలు జరుగుతుందండి. మామూలుగా మార్కెట్ అయితే 16,000 నుంచి 16,500 ఎక్కువగా జరుగుతుంది. సన్న కత్తి అయితేనే 17,000 రూపాయలు 1-2 చోట్ల మాత్రమే జరుగుతుందండి షార్కు. ఆ క్వాలిటీ ఉన్న మిర్చి కూడా 1-2 చోట్లే పెడుతున్నారు. మీరు చూస్తుంది మీడియం బెస్ట్. ఇందాక బెస్ట్ చూశారు 341, ఇప్పుడు మీడియం బెస్ట్ 13,500 జరిగిందండి. కాయ సైజు ఉంది కానీ లైట్ రంగు.
341 అనేది ముదురు రంగు వస్తుందండి. సైజు ఉంది కానీ లైట్ రంగు, తలపర ఉంది. క్వాలిటీ మీకు చూస్తే అర్థమవుద్ది. మీడియం బెస్ట్ మిర్చి 13,500 రూపాయలు అమ్మకం జరిగిందండి మార్కెట్లో. మీరు చూస్తుంది 334, 334 మిర్చి అండి. సైజు ఉంది కానీ ఇక్కడ కూడా ఈ మిర్చి మీరు గమనించినట్టయితే సైజు ఉంది కానీ రంగు తక్కువ, లైట్ రంగు. బెస్ట్ మీడియం బెస్ట్ అండి. 12,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. కొంచెం సైజు తక్కువైనా రంగు ఉంటే కనుక 13,000 దాకా జరుగుతున్నాయి. కానీ మీడియం బెస్ట్ మిర్చి ఈరోజు మార్కెట్లో 12,000 జరిగింది. క్లాసిక్ అండి, మీరు చూస్తున్న మిర్చి క్లాసిక్ లాస్ట్ కోతలు, మీడియం మిర్చి లాస్ట్ కోతలండి. ఏప్రిల్ నెలలో కోసిని, సైజు తక్కువ. ధర చూసుకుంటే 10,500, 10,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. కొంచెం సైజు తక్కువైనా రంగు ఉంటే సేల్స్ ఉందండి. సైజు తక్కువతో పాటు రంగు లేకపోతే సేల్స్ అనేది ఉండట్లా. బుల్లెట్ అండి, మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,000 జరిగిందండి బుల్లెట్. డీలక్స్ అయితే 15,000 రూపాయల దాకా జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి, ఎందుకంటే అక్కడ అక్కడ కొంచెం తలపరగా ఉన్నట్టుగా ఉండటం వల్ల గ్రేడింగ్ లేకుండా ఉందండి. కొన్ని కొన్ని కాయలు బాగానే ఉంటున్నాయి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,000 రూపాయలు జరిగింది. 14,500 నుంచి 15,000 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడిగి 5531 సింజెంటా. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ ప్రకారం మనం గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ 12,500. డీలక్స్ అయితే 13,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. 13,500 దాకా సన్న కత్తి అయితే వేస్తున్నారండి. రంగు ఉంటే కనుక ముదురు రంగు, లైట్ రంగు కాకుండా. డీడీ అండి, మీరు చూస్తున్న మిర్చి డీడీ, కర్నూలు డీడీ. ఈ సంవత్సరం కాయలు బెస్ట్ కాయలండి, డీలక్స్ కాదు, బెస్ట్ క్వాలిటీ మిర్చి. డీలక్స్ కొద్దిగా మార్కెట్లో ఈ ధరలకైతే రైతులు అమ్మకాలకి పెడతలేదండి వాస్తవంగా. ధర చూసుకుంటే 13,500 జరిగిందండి ఈరోజు అమ్మకాలు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం పెద్దగా సేల్స్ ఉన్నట్ల బిఎఫ్ రకాలు, బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం మీడియం బెస్ట్లో కూడా సేల్స్ ఉన్నట్ల. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూర్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి, ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ.
కాకపోతే సైజు ఉంది కానీ లైట్ ఉంది. సైజు ఉండటం వల్ల బెస్ట్ క్వాలిటీ 12,500 రూపాయలు జరిగింది. అది కొంచెం ముదురు రంగు ఉండి బాగుంటే కనుక 12,600, 700, 800 క్వాలిటీని బట్టి, ఏదైనా మార్కెట్లో మిర్చి క్వాలిటీని బట్టి అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి అండి. ఎల్లో మిర్చి మీడియం అంటే తాలుగాయల టైపులో ఉన్నాయి. మీరు గమనించినట్టయితే అటు తాలు కాదు, అట్లా కాదు, తాలుగాయలు కూడా అదిగో అక్కడక్కడ తెల్ల తాలు తగులుతుంది. అది 12,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. అదే క్వాలిటీ బాగుండి డీలక్స్ ఉంటే 16,000 పైన ఉంది. ఇవ్వండి కొన్ని రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.